On time reaching is a wonderful thing అని ఒక యాడ్ క్యాంపెయిన్ రన్ చేసేవాడు. IndiGo thrive to be number one. వాళ్ళ కంపెనీలో పనిచేసే ప్రతి ఎంప్లాయీని, పైలట్స్ నుంచి, ఎయిర్ హోస్టెస్ నుంచి, క్లీనింగ్ వాళ్ళ నుంచి అందరినీ మోటివేట్ చేసింది, టైంకి రాగానే అరగంటలో ఈ ఫ్లైట్ మళ్ళీ టేక్ ఆఫ్ అయిపోవాలి. ఆబ్వియస్లీ ఒకటే ఫ్లీట్ ఉన్నప్పుడు మీకు ఏ రిపేర్ వచ్చినా మాక్సిమం ఆ రిపేర్స్ని కవర్ చేసుకునే టాలెంట్ ఆ స్టాఫ్ దగ్గరకు వచ్చేస్తుంది. అయితే ఇంత ప్రాఫిట్స్ చూస్తున్న కంపెనీ సడన్గా ప్రపంచం మొత్తం గ్లోబల్ క్రైసిస్లోకి వచ్చింది. That is the two thousand eight Great Recession. All the forties, fifties and sixties generation of today వాళ్ళకి ఈ విషయం గుర్తుండొచ్చు. ఆ టైంలో Kingfisher Airlines almost sixteen hundred losses చూపించింది. Spice Jet and Air India కూడా లాసెస్లో ఉంటే IndiGo మాత్రం eighty two thousand crores profit చూపించింది. అలా టూ థౌజండ్ ఎయిట్ గ్రేట్ రెసెషన్లో కూడా సక్సెస్ చూసిన కంపెనీ IndiGo. వీళ్ళ సక్సెస్ఫుల్ మోడల్ని బేస్ చేసుకొని ఎతిహాద్ జెట్లో ఇన్వెస్ట్ చేసి ఒక కొత్త బ్రాండ్ని క్రియేట్ చేసింది, జెట్ ఎయిర్వేస్ లైట్ అని. ఈవెన్చువల్లీ ఆ ప్రోగ్రామ్ కూడా జెట్ సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయింది. వీళ్ళు చేసినంత అక్యురేట్గా మేనేజ్మెంట్ జెట్ చేయలేకపోయింది. And today Jet Airways is a history, బంద్ పడిపోయింది. And IndiGo still manage to grow. వచ్చే సంవత్సరాల్లో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ కూడా దివాలా తీసింది, కానీ IndiGo మాత్రం రైజ్ అవుతూ వెళ్ళింది.